ఎప్పుడు ఆయన జేబులు ఎట్లా నింపుకోవాలో చూసుకునే తప్ప ఈ మట్టి గుంటలు కొట్టడం, ఇసుక దందాలు చేయడం ఇవే తప్ప ఇంకా ఏమి కూడా ఆయన చేత కాదు. నేను మొన్న ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను ఎమ్మెల్యే, నా రైట్ లెఫ్ట్ ఇటు వస్తాడంట, గేట్లు తీస్తాడంట ఆయన. నేను అడుగుతున్నా ఈరోజు వాస్తవం కూడా అది. నా రైట్ లెఫ్ట్ ని ఈ క్షణం కూడా రా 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 అని బతిమలాడుతా ఉన్నారు. నిన్న రాత్రి కూడా అగో ఆయన పెదమంటున్నాడు, ఆయన ఇంటికి కూడా పోయి కూర్చున్నాడు, కూర్చొని రా అంటున్నాడు. ఇక శోభారాణక్క ఏడు పెద్దక్క, అగో అక్క ఆమెని రమ్మంటున్నారు, అన్నానక్క అన్నానక్క రమ్మంటున్నారు. ఇక ఈ అంతేందుకు అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే ఇక నరసింహన్న ఈయనైతే మన అభ్యర్థం తెలుసు, అయినా ఈయన కూడా రమ్మంటున్నాడు. ఇక దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందేమో నాకు అర్థమైతలేదు. నేను ఒకటే అంటున్నా, మనోహర్ రెడ్డి నువ్వు ఏమి చేసుకున్నా నా రైట్ నా లెఫ్ట్ చాలా గట్టిగా ఉన్నావు. నువ్వు వచ్చి కర్రలు పట్టుకున్నా నువ్వేం రారు అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మీరు.